శుభం భూయాత్. ద్వాదశి భావము పన్నెండులో కేతు, దాని గురించి మనం మాట్లాడుకుంటాం. కొంచెం దాని గురించి వివరంగా తెలుసుకునేటప్పుడు ఖర్చు పెట్టే స్థలము అంటారు జ్యోతిషాస్త్రంలో. ఖర్చు ఖర్చు అంటే మన చేతుల మీదుగా మనం చేసే ఖర్చు. ప్రతి ఖర్చు దైవాంత సంభూతమైన పనికే ఖర్చు పెడుతూ ఉంటారు, మోక్షాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ కలియుగ ప్రపంచంలో చాలామందిని యోధులు మనం చూస్తుంటాము. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా కొంతమందిని చూస్తుంటాం. వాళ్ళు ఏంటంటే ధనం అనేది మంచి కార్యం కోసం ఖర్చు పెట్టేటట్టుగా కనబడుతుంటారు. అందులోనే ఒక మోక్షం ఉందని చెప్తుంటారు. అందులో భాగంగా నారాయణ సేవ అంటారు. నారాయణ సేవ అంటే అన్నదానం. మనకు దశవిధ దానాలు ఏవైతే ఉన్నాయో అందులో ఏదో ఒక దానాన్ని మూలంగా భావించి ఆ దాన ప్రభావాన్ని వాళ్ళు తీసుకోవడం ప్రయత్నం చేసే ప్రయత్నంలోనే మనకు ఆ మోక్ష మార్గం కనబడుతుందని చెప్తారన్నమాట. చాలామంది కార్యక్రమాల్లో అన్నదానం గురించి చెప్తారు, నారాయణ సేవలు విద్యాదానం అని చెప్తారు, గోదానం అంటారు, భూదానం అంటారు. తర్వాత ఎన్నో రకాలుగా దానాలన్నీ చేస్తూ ఉంటారన్నమాట. దానమే సర్వస్వంగా భావిస్తారు. దానము అంటే మన దగ్గర ఉన్నది ఖర్చు పెట్టి అవతల వాడికి సేవకు ఉపయోగపడేట్టుగా చేయడము. అవతల వాడికి ఉపయోగపడే వస్తువుని మన దగ్గర ఉన్నదాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఉపయోగపడేట్టు చేయడమే సత్కర్మదానము అంటారు. అంటే మంచి కర్మతో కూడిన దానం. మనకు పనికిరాని వస్తువు అవతల వాళ్ళకి ఇవ్వడం చూసారా, అది కరెక్టైన దానం అని చెప్పరు. మనం వాడుకుని వదిలేసి మన పనికిరాని వస్తువు ఇంకోళ్ళకి మనం ఇస్తుంటాం మన ఇళ్లలో, అది అపాత్ర దానం అంటారు. అంచేత అన్నదానం అన్నిటికంటే శ్రేష్టమైనది. ఎందుకంటే ధాన్యము, బియ్యము, ఒకరు వాడిన బియ్యం ఇంకోళ్ళకి ఇవ్వడం జరగదు అక్కడ. అది పవిత్రమైన బియ్యం. దాన్ని ఎప్పుడైతే మనం ఇస్తామో, వండి ఆహార పదార్థంగా తయారు చేసి ఎప్పుడైతే దానం చేస్తామో నారాయణ సేవ అంటారు. అంటే నారాయణుడు అంటే ప్రతి ఆత్మలో ఉన్నది నారాయణుడే కాబట్టి జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే అటువంటి సేవ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి చక్కటి మోక్ష మార్గం కనబడుతుంది, మరొక జన్మ అంటూ ఉండదని చెప్తుందన్నమాట. ఇప్పుడు రాష్ట్రాలలో మనం చూస్తుంటాం అన్నదానం పేరుతో చెప్పి ఐదు రూపాయలకి బియ్యము, ఐదు రూపాయలకి భోజనము అని చెప్పి మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో, తమిళనాడులో వీటిలో ముఖ్యమంత్రులు చేస్తున్న పనులు మనం చూస్తుంటాం. ఆ దాన ఫలితమే వాళ్ళకి ఆరోగ్యము, ఐశ్వర్యం ఇస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యము అన్నదానం అని చెప్తుంటారు. ఎప్పుడైతే అక్కడ నిత్య అన్నదానం జరుగుతుందో ఆ క్షేత్రం ఎప్పుడూ సస్యశ్యామలగా ఉంటుందంటారు. అది తిరుమలే కాదు, ఏ క్షేత్రంలోకి వెళ్ళి ఎవరైతే ఈ నిత్యాన్నదానం జరుగుతుంటారో, ఏ క్షేత్రాల్లో జరుగుతున్నాయో అన్నదానం జరిగిన ప్రతి ప్రదేశంలో కూడాను సస్యశ్యామలంగా ఆ ప్రదేశం అంతా పాడి పంటతో ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్తుందని చెప్తా అన్నమాట. కారణం ఏమిటి అంటే అన్నిటికంటే గొప్పది అన్నదానం చేయడం అన్నమాట, ఆత్మానందం కలిగించడం అన్నమాట. వస్త్రదానం తర్వాత వచ్చేది, తర్వాత భూదానం, గోదానం, విద్యాదానం, ఇలాగ దశవిధ దానాలలో దానాలు చేస్తూ తన జీవన విధానం అంతా మోక్ష మార్గంలోకి ఎవరైతే చేస్తారో అటువంటి అవకాశం కూడా ఎవరికి ఇస్తారు అంటే పన్నెండు ఇంట్లో ఉన్న కేతు ప్రభావం వలన అటువంటి భావన, అటువంటి ఆలోచన వచ్చి అటువంటి క్రియల్లో ముందుకు వెళ్తూ ఎన్నో సంస్థలు ముందుకు వెళ్తున్నట్టు కనబడతాయి. సంస్థాధినేత ఎవరైతే ఉన్నారో అద్భుతమైన స్థాయికి వెళ్ళినట్టు కనబడుతుంది, అధికారంలో ఉన్నట్టు కనబడుతుంది. కాబట్టి ఇవన్నీ మనకేంటంటే రాష్ట్రాధినేతలకి చెల్లుతుంది. కాబట్టి వాళ్ళు అటువంటి సాధన చేయడానికి కానీ ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా వాళ్ళకి ఒక మోక్ష మార్గం కనబడుతుంది. అలా చేసే వాళ్ళందరికీ పన్నెండింటిలో కేతు ప్రభావాలు చేస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది. అది వాళ్ళకి మరో యొక్క జన్మంటూ లేకుండా అద్భుతమైన మోక్షాన్ని పొందుతారు. జన్మ జన్మలు వెతడం కాకుండా జన్మరహితంగా ఉండి మానవ జన్మే అతి ముఖ్యమైన జన్మ, మోక్షానికి మార్గమైన జన్మగా వాళ్ళు చనిపోయిన తర్వాత కూడాను వాళ్ళ గురించి యుగయుగాలుగా తరతరాలుగా తలుచుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పన్నెండింట్లో కేతు ఉన్నాయని, పన్నెండులో ఉన్న కేతు యొక్క ప్రభావం వలన ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పడానికి అవకాశం ఉంది. రాజమార్గమే రాజయోగం. శుభం భూయాత్.
For further details, contact Astro Village, Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.